అమ్మ నువ్వు పక్కన నుంచి తల్లి చెల్లెమ్మ.
ముందుకెళ్ళమ్మా.
రా నా, రా నువ్వు రా, సరిపోతాం రా.
ఓకే. ఈరోజు నా జన్మదినం పురస్కరించుకొని మా ఇరవై తొమ్మిదవ వార్డు నుంచి నన్ను అభిమానించే నా తోటి స్నేహితులు, మా వార్డు కార్యకర్తలు, నా అభిమానించే అభిమానులు అందరూ కలిపి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. నా చేతుల మీదుగా నా జన్మదినం సందర్భంగా నా చేతుల మీదుగా ఇక్కడ ఈ అమెరికన్ హాస్పిటల్ ఓల్డ్ ఏజ్ హోమ్లో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా నా బర్త్డే సందర్భంగా నన్ను అభిమానించే నా మిత్రులు, నా స్నేహితులందరూ కలిసి ఏదో సేవా కార్యక్రమంలో నిమగ్నమవుతారు. అందులో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించి కల్పిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మా ఇరవై తొమ్మిదో కార్యకర్త అందరికీ, నన్ను అభిమానించిన నా తోటి మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముఖ్యంగా మీ అందరి సమక్షంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మా కుటుంబ సమేతంగా మమ్మల్ని ఆహ్వానించి ఇలాంటి బృహత్తర కార్యక్రమంలో, ఇలాంటి మంచి సేవా కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం అవకాశం కల్పించినందుకు మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.